మండలం పూషడం గ్రామంలో ఉన్నాం. మొత్తం అవనిగడ్డ నియోజకవర్గంలోనే అత్యంత దారుణంగా ముంపుకు గురై ఈ రోజున మొలకెత్తే ధాన్యం అంతా కూడా మొలకెత్తిపోయి తీవ్రంగా నష్టపోయింది రైతాంగం ఉన్న ప్రాంతం ఇది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ భీమా నది ఛానల్ దీని మరామతులు జరిపించకపోవటం, దీంట్లో పేరుకుపోయిన తూటుకాడ గుర్రపుడెక్క తీగిపోవటం. ఈ తుఫాను వచ్చిన తర్వాత కూడా అధికారులు ఎవరు కూడా ఈ వైపు చూడకపోవటం, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు రాకపోవటం, తత్ఫలితంగా నీరు నిన్నటి వరకు నిలవ ఉంది. ఇక స్థానికంగా రైతులే నడుం కట్టి వాళ్ళు కొంత గుర్రపుడెక్క తోటుకాడ తొలగించి ఫలితంగా ఇవాళ కొంత నీరు తగ్గిన పరిస్థితి వచ్చింది. అయితే జరిగిన నష్టం జరిగిపోయింది. ఇంత దారుణంగా మొలకెత్తిన పరిస్థితులు అవనిగడ్డ నియోజకవర్గంలో పోషణ తప్ప నేను మరి ఎక్కడ చూడలే. మొత్తం ఈ పొడుగోత చూస్తే ఈ గ్రామంలో దాదాపు 600 ఎకరాలు ఇక పంట పండే ఉపయోగపడే పరిస్థితి లేదు. ఇదంతా కూడా దమ్ము చేసుకోవాల్సిన స్థితి వచ్చింది. ఇది ఈ ప్రభుత్వం డ్రైన్ల మరామతులకి నిధులు కేటాయించినట్లు కాగితాల మీద చూపిస్తుంది. ఈ డ్రైన్ కూడా దాదాపు 12 లక్షల రూపాయలు ఈ తూటుకాడ ఈ తీయటానికి కొరకు మంజూరు చేసినట్టుగా మనకి కాగితాల రూపంలో కనపడుతుంది. కానీ ఇక్కడ ఏమీ పనిచేసిన పరిస్థితి లేదు. బహుశా వాళ్ళు పనిచేసినట్టు డబ్బులు డ్రా చేసుకుంటారు అనుకుంటున్నాం మేము. కానీ వీళ్ళు సకాలంలో స్పందించి ఎప్పుడైతే ఇక్కడ ముంపుకు గురై పొలాలు అయినాయో వెనువెంటనే కానీ డ్రైన్లు మరామతులు చేపట్టుంటే ఈ రైతాంగం కొంతవరకు కోలుకోవటానికి అవకాశం ఏర్పడి ఉండేది. కానీ ఇంత తీవ్రంగా ఇవాళ ఈ రైతాంగం నష్టపోవటానికి కారణం ప్రకృతి కాదు, రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి మాత్రం ఖచ్చితంగా చెబుతున్నాను. ప్రకృతి వైపరీత్యాలు ఎప్పుడూ వస్తాయి. అందులో ఈ గ్రామానికి వచ్చిన పరిస్థితి అంటే అనావృష్టి అతివృష్టి రెండింటికి కూడా నష్టపోయే గ్రామం ఇది. మొన్నటి వరకు వీళ్ళకి కాలువలకి నీళ్లు లేక నీళ్లు అందక పంట పండించుకునే పరిస్థితులు వచ్చారు. అప్పుడప్పుడు వర్షాలు పడటంతో ఆ వర్షాలు పడిన కారణంగా వీళ్ళు ఈ మాత్రం పంటనే పండించుకున్నారు. కానీ ఇవాళ మళ్ళీ అధిక వర్షాలు పడటంతో ఇవాళ మళ్ళీ తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి వచ్చింది. ఇది ఇంత దారుణమైన పరిస్థితి ఉంటే ఇది అవనిగడ్డ నియోజకవర్గంలో ఉందని చెప్పని, ఈ గ్రామం ఉందని చెప్పని మన ఎమ్మెల్యే గారు సింహాద్రి రమేష్ గారు భావిస్తున్నారా లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఆయన ఒకటి రెండు డ్రైన్ల దగ్గరికి వెళ్ళి వాటిని బాగు చేయించని చెప్పి ఎమ్మెల్యే గారి ఆదేశాలతో ఆ డ్రైన్లు బాగు చేశామని చెప్పి సోషల్ మీడియాలో పెట్టుకున్నారు. ఈ ఘంటసాల మండలంలో కూడా ఒక డ్రైన్ దగ్గరికి వెళ్ళి దాన్ని ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇచ్చారు కనుక దాన్ని బాగు చేశామని చెప్పారు. అట్లాగే మోపిదేవి మండలంలో ఒక డ్రైన్ దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇచ్చారు కనుక దాన్ని బాగు చేస్తామని చెప్పారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎందుకు ఆదేశాలు ఇవ్వలేదు, దీన్ని ఎందుకు బాగు చేయించలేదు, ఇన్ని వందల మంది రైతాంగాన్ని ఎందుకు నష్టపరిచారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. అంటే డ్రైనేజీ డిపార్ట్మెంటు ఎమ్మెల్యే చెప్తే తప్ప పనిచేసే పరిస్థితి లేదన్నది ఇవాళ మనకు అర్థమవుతున్న స్థితి వచ్చింది. ఎమ్మెల్యే గారు చేయమంటే చేయటం అంతే తప్ప కనీసం ఈ ప్రాంతానికి ఒక డ్రైనేజీ అధికారి వచ్చి చూసిన పరిస్థితి లేదు, ఒక ఇరిగేషన్ అధికారి రాలేదు, ఒక వ్యవసాయ అధికారి రాలేదు, ఏ అధికారి రాలా. ఏ అధికారి రాకుండా ఇవాళ ఈ ప్రాంతాన్ని తీవ్రమైన నష్టానికి గురి చేసిన పరిస్థితి వచ్చింది. మీకెందుకు మీకు ఈ సమాచారం లేదా అని చెప్పి అడుగుతున్నా. కనీసం మీరు వెంటనే ఏదైనా మిషనరీని పంపించేసి ఈ తూటు కూడా గుర్రపుడెక్క లాగిచ్చేసి ఉండుంటే ఇంత నష్టం సంభవించి ఉండేది కాదు కదా రైతులు అని చెప్పి నేను సింహాద్రి రమేష్ బాబుని సూటిగానే ప్రశ్నిస్తున్నాను. నేను ఈ రకంగా డ్రైనేజీ అధికారులకు బాధ్యత లేదని చెప్పడుతున్నా. బాధ్యత లేదంటే వాళ్ళేంటి, ఎమ్మెల్యే గారు చెప్తే చేస్తాం, లేకపోతే చెయ్యం. ఎప్పటికప్పుడు ఏ డ్రైన్ల దగ్గరికి వెళ్ళైనా మేము ఈ రకమైన పరిస్థితి అని చెప్తాం జరుగుతుంది. జరిగినప్పుడు కూడా పట్టించుకోకుండా, ఎందుకంటే ప్రతిపక్షం చెబితే మనం వినక్కర్లేదు, ఒక ఎమ్మెల్యే గారు చెబితే సరిపోతుంది అన్న ఆలోచన తప్ప ఈ డ్రైనేజీ అధికారులకి వేరే ఆలోచన లేని పరిస్థితి వచ్చింది. ఇవన్నీ.